హాయ్ అండి, welcome to my channel. మీరు చూస్తుంది Haseenabashavlogs96. ఇవాళ వచ్చేసి జిలేబీ చేపలతో అయితే కర్రీ చేస్తున్నా. ఇదిగోండి చేపలు శుభ్రంగా అయితే కడిగేసాను బాగా నీట్గా. ఇప్పుడైతే కర్రీ పులుసు చేస్తున్నా. జిలేబీ చేపలతో పులుసు అయితే చేస్తున్నా. మా వారికి ఇష్టం ఈ చేపల పులుసు అంటే, రోజు పెట్టినా తింటారు. ఇంతకుముందు అయితే అసలు చేపలే తినేవారు కాదు. ఇలా చేస్తే, ఈ స్టైల్లో చేస్తే బాగా టేస్ట్గా అయితే తింటున్నారు. మీకు కూడా ఎలా చేయాలో చూపిస్తాను.
మనమందరం చాలా పెద్ద ప్రాబ్లంలో ఇరుక్కున్నాం.
ఇవాళ వీడియో తీస్తుంది మా వారు, నేను తీస్తున్నా.
పోలీసులు పట్టుబడ్డారు, రెవెన్యూ, ఫారెస్ట్ ఇలా అందరూ వెతుకుతున్నారు.
ఓకేనా? ఇప్పుడైతే కర్రీ స్టార్ట్ చేసేద్దాం. ప్యాన్ పెట్టేశాను,
సార్, మీరు ఇక్కడ ఇన్స్పెక్టర్గా ఉన్నప్పుడేనా
तेल भी बोल కోసం.
ఆయిల్ శనగ నూనె అయితే వేసేసాను.
రిజిస్ట్రేషన్ జరిగింది?
చేపలు చేయాలంటే ఇలాంటి వెడల్పాటి దాంట్లో చేయాలి. ఇది చేపలు చేయడానికి స్పెషల్గా ఇందులోనే చేస్తారు. అంటే ఎక్కడ చేప అక్కడ ఉంటుంది ముక్క, అందుకనేసి ఇలాంటి వాటిల్లో చేపలు చేస్తారు ఎక్కువ.
స్థిమితంగా లేదని 16 ఏళ్ల ముందు
ఆవాలు మెంతులు వేసాను ఆయిల్లో, చిటపట్లు ఆడుతున్నాయి. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసేద్దాం. ఉల్లిపాయలు
అనుకున్నాను.
మసాలా అయితే చేసి పెట్టేశాను. ఇదిగోండి మసాలా, అల్లం వెల్లుల్లి కొబ్బరి ఉల్లిపాయ. మెయిన్ చేపల కూరకి ఉల్లిపాయ అయితే ఖచ్చితంగా వేయాలి. అన్నీ వేసేసి మిక్సీ అయితే పట్టేశాను. ఇదిగోండి పేస్ట్. ఉల్లిపాయలు ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన పని లేదు, లైట్గా ఫ్రై అయిపోయాయి. ఇదిగోండి మసాలా వేసేస్తున్నా. ఈ మసాలా బాగా ఫ్రై అవ్వాలి. ఇది మాడగొట్టకుండా ఇంకా బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. చింతపండు గుజ్జు అయితే పిసికి పెట్టేశాను ఫస్టే. ఇదైతే ఫ్రై అవ్వనిద్దాము. చూడండి మసాలా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇందులో నెక్స్ట్ ఐటమ్స్ అయితే వేసేద్దాము. ఈ మసాలాలో ఇదిగోండి టమాటా పచ్చిమిర్చి అయితే వేసేస్తున్నా. మా వారు అయితే కొద్దిసేపు తీసి వెళ్ళిపోయారు. ఇంకా స్టాండ్ అయితే పెట్టుకొని వీడియో అయితే నేను తీస్తున్నా. టమాటా పచ్చిమిర్చి అయితే వేసేసాను. ఇదిగోండి చూసేయండి మీరు కూడా, టమాటా పచ్చిమిర్చి. ఈ కర్రీ సూపర్గా ఉంటుంది. ఇలాంటి వెడల్పాటి వాటిలో చేసుకుంటే ముక్కలు ఎక్కడెక్కడ నీట్గా ఉంటాయి, ఎక్కడ దొంగలు అక్కడే అన్నట్టు, ఎక్కడ వేసిన ముక్క అక్కడ ఇవి విరగకుండా నీట్గా అయితే ఉంటుంది. ఇవి ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు వచ్చేసి ఉప్పు కారం అన్నీ వేసేద్దాం. ఇదిగోండి ఉప్పు, పసుపు వేసేద్దాం.
పసుపు సరిపడా, కారం. ఈ కారం చూడటానికి కారం లేదు కానీ ఎక్కువ కారం ఘాటుగా ఉంది, ఎర్రగా అయితే లేదు. ఇది పట్టించి మళ్ళీ మసాలా చేసిన కారం, ఇది మసాలా కారం. కారం అంతే, ఎక్కువ వేస్తే ఘాటుకు తినలేము. మసాలాలు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, దీంట్లో చేస్తుంటే మనం చేయటానికి కూడా బాగా ఈజీగా మసాలా మొత్తం బాగా కదిలించడానికి బాగుంది కదా. ఇంతకుముందు కడాయిలో చేసిన, ఇది తెచ్చి చాలా రోజులైంది. ఎక్కువ చేపలు ఒక 2 కేజీలు 3 కేజీలు చేసేంత గిన్నె ఇది. ఇందులో వచ్చేసి ఇప్పుడు చింతపండు ఫస్టే పిసికి పెట్టుకున్నా కొద్దిగా, ఇదిగోండి ఇప్పుడైతే వేసేద్దాం ఈ మసాలాలు. మీరు చేపల కూర ఇలాగే చేస్తారా? మీ సండే స్పెషల్ ఏంటి? మా సండే స్పెషల్ ఇవాళ చేపల కూర. అదొకటి. మళ్ళీ మసాలా పట్టిన వాటర్ అయితే ఉన్నాయి, ఇవి కూడా వేసేస్తున్నా. మనం మసాలా పట్టినాయి. మిక్సీ చూడండి ఎంత పెద్ద గిన్నె పెట్టానో, చిన్న గిన్నె అయితే రావట్లేదని పెద్ద గిన్నె పెట్టేశాను. ఇప్పుడైతే ఉప్పు, పులుపు, కారం అన్నీ చూసుకొని నీళ్ళు అయితే వేయాలి. ఉప్పు ఎట్లా ఉందో చూద్దాం. పులుసు కాబట్టి పులుపు ఎక్కువ వేయాలి. పులుసు అయితే వేసేసాను చూడండి. ఇది నీళ్ళగా ఉంది కదా, ఇప్పుడు కొద్దిగా ఉడికితే దగ్గరకు వచ్చేస్తుంది. అప్పుడు చేప ముక్కలు అయితే వేసేద్దాము. ఎమ్మట వేసేస్తే చేప ముక్క పగిలిపోద్ది. ఇది కొద్దిగా గుజ్జు ఉడికాక, అదే పులుసు ఉడికాక ఇప్పుడైతే ఉప్పు తక్కువ ఉంది, కొద్దిగా ఉప్పు అయితే వేసేద్దాం. ఉంటే ఇందులో మామిడికాయ కూడా వేసుకోవచ్చు. నాకైతే ఇప్పట్లో మామిడికాయ లేదు, ఇవాళ రాలేదు. తీసుకుందామంటే ఇంటి దగ్గర మామిడికాయ వేసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది. నెల్లూరు చేపల పులుసు కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఇంకా ఎక్స్ట్రా ఏమేస్తారు అందులో, మామిడికాయ ఒక్కటే వేస్తారు. నేనైతే మామిడికాయ వేయలేదు. కొద్దిగా సేపు అయితే మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాము దీన్ని. ఇదిగోండి మూత అయితే పెట్టేద్దాం, ఒక 5 మినిట్స్ వదిలేద్దాం. పులుసు అయితే ఇప్పుడే ఉడకడం స్టార్ట్ అయ్యింది. ఒక్క 2 నిమిషాలు ఉడకనిద్దామని అలాగే వదిలేసాను. పులుసు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు చేప ముక్కలు వేద్దాం. ఈ చేపలు శుభ్రంగా కడుక్కోవాలి. అసలు చేపలు వండాలంటే ముందు చేపలు ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడిగేసి మళ్ళీ చిన్న పెరుగు వేయాలి, పెరుగు వేసి కడగాలి. తర్వాత లాస్ట్లో నిమ్మకాయ వేసి కడగాలి. అలా ఎక్కువ నీళ్ళతో కడిగాక స్మెల్ మొత్తం పోద్ది, అప్పుడు మనకు చేప టేస్ట్ వస్తుంది. లేకుంటే చేపల కూర చేస్తే చేపల వాసన అంటారు కదా, అలా లేకుండా మనకు నీట్గా ఉండాలంటే అలా కడుక్కోవాలి. ఇదిగోండి కర్రీ అయితే రెడీ అవుతుంది. పులుసు ఉడికింది కదా, ఇప్పుడైతే చేప ముక్కలు అయితే వేసేస్తున్నా. ఈ చేప ముక్క ఈ కర్రీ ఇవాళ తినకుండా రేపు తింటే ఇంకా బాగుంటుంది. ఒక రోజు పెట్టాక ఎప్పుడైనా చేప కూర ఇవాళ వండుకొని సాయంత్రం పూట అలాగా రేపు పొద్దున్నే దోశలు వేసుకొని తిన్నా, చపాతీ వేసుకున్నా, జొన్న రొట్టె వేసుకున్నా, రైస్లో అయినా దేంట్లో అయినా సూపర్గా ఉంటుంది. వేసేసాను పీసెస్ మొత్తము. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి కరివేపాకు కొత్తిమీర కూడా వేసేస్తున్నా. ఇప్పుడు అలాగే పెట్టి మూత అయితే పెట్టేస్తా. ఒక 5 మినిట్స్ బాగా ఉడకనిద్దాం. దీనికి పీసెస్ మొత్తం వేసాను కదా, చూడండి కుత కుత ఉడుకుతుంది కూర అయితే. ఇది ఒక్కో పీసు ఇలా తిరిగేద్దాము కర్రీలో, ఒక్కో పీసెస్. ఇదిగోండి ఒకసారి తిప్పేస్తే చాలు, ఇంకా ఊరిక చెంచా పెట్టి కదిలేయకూడదు ఈ చేప కూరకు. ఇంకా ముక్కలు అక్కడే ఉంటాయి. ఇంకా అన్నీ తిరిగేసాను ఇలా. ఇప్పుడైతే ధనియాల పొడి వేస్తున్నా, చాలు ధనియాల పొడి ఒక స్పూన్ అయితే వేసేసాను. ఇంకా ఇప్పటి నుంచి ఈ చేపలు ఇలా కదిలిస్తూ ఉండాలి, ఇలాగా ఇలాగా అంటే ముక్క ఇరిగిపోద్ది అన్నమాట. మనం ఊరక స్పూన్ పెట్టేసి ఇట్లా మూత పెట్టేయాలి. ఒక 5 మినిట్స్ అయితే ఉడికితే చేపల కూర రెడీ అవుద్ది. వేడి వేడి అన్నం ఆల్రెడీ అయిపోయింది. ఇంకా తిని టేస్ట్ ఉందో ఎలా ఉందో మీకు చెప్తాను. ఓకేనండి, చేపల కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నం కూడా రెడీ అయిపోయింది. సేమ్ నేను చూపించిన విధంగా మీరు ఇలాగే చేసుకుంటే ఈ జిలేబీ చేపల కూర అయినా ఏ చేపలైనా కానీ ఈ స్టైల్లో చేసుకుంటే సూపర్గా ఉంటుంది. నేనైతే ఇలా చేస్తాను, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే చేప కూర రెడీ అయింది, చూసేద్దాం వచ్చేయండి. చూడండి, చూసారా రెడీ అయిపోయింది. స్టవ్ అయితే కట్టేస్తున్నా. ఇంకా వేడి వేడి చేపల కూర పొగలు వస్తుంది, ఇప్పుడే స్టవ్ ఆపాను. ఓకేనా? నాకు ఇష్టమైన తలకాయ అయితే వేసుకుంటున్నా. ఇదిగోండి, తలకాయ అంటే నాకు చాలా ఇష్టం. ఇదిగోండి తలకాయ. ఇప్పుడు షేరావతి వేసుకొని చేప అయితే టేస్ట్ చేసి మీకు కూడా చెప్తాను. వేడి వేడిగా పొగలు వస్తుంది. ఇది వేడి మీద తినేదానికంటే చల్లారాక రేపు తింటే ఇంకా బాగుంటుంది, లేకుంటే సాయంత్రం అయినా బాగుంటుంది. ఓకేనా? సూపర్. ఇంకా ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది. ఇప్పుడైతే కొద్దిగా చల్లారాక నేను మా వారైతే తింటాం. చేప ముక్క కూడా బాగా ఉడికింది. ఉడికినా కానీ కదలకుండా విరగకుండా ఉంది. అంటే ఇట్లా వెడల్పాటి గిన్నెలో చేసాం కాబట్టి ఇలాగైతే ఉంది. ఓకేనా? నేనైతే తర్వాత తింటాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఓకేనా? ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలంటే లైక్ చేయండి. Okay, bye.